హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈరోజు అంగడికి వెళ్ళాను. సో ఇది ఎక్కడంటే పరకాల, పరకాల పక్కనే మా విలేజ్. సో ఏంటంటే ప్రతి ఆదివారం అయితే ఇక్కడైతే అంగడి జరుగుతుంది. చాలామంది అంటే చాలామంది వస్తారు. సో నేను మార్నింగ్ 7:30కి అట్లా వెళ్ళాను, అప్పుడప్పుడే వస్తున్నారు. సో ఆల్మోస్ట్ అయితే అందరూ వచ్చినట్లే చూడండి అక్కడ మొత్తం. సో నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే వీడియో లాస్ట్లో చెప్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. సో అండ్ ఇక్కడ మన ఆవులకైనా మేకలకైనా కావాల్సినవి అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. సో చూస్తున్నారు కదా, తాళ్ళైనా మూదాళ్ళు అని అంటారు కదా, అవన్నీ అయితే ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటుంది. సో నేను ఎందుకు వచ్చానంటే మా దుడ్డనైతే అమ్ముదాం అనేసి అని వచ్చిన. సో చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ప్రేమగా పెంచుకున్నా, బట్ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల అమ్మేయడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది, బట్ ఏం చేద్దాం, తప్పదు కదా. చిన్నప్పుడు ఒక 3000 పెట్టి తీసుకున్న దాన్ని, సో ఇప్పుడైతే ఇంత పెద్ద అయిపోయింది. నిజంగా పెంచుకున్న వాటిని ఇట్లా అమ్మాలంటే అసలు నిజంగా ధైర్యం అయితే రాదు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది, బట్ తప్పదు కదా. సో ఇక్కడనైతే మాట్లాడుతున్నారు. దుడ్డని చూడగానే అంటే కొనే వాళ్ళ బేరగాళ్ళని సంథింగ్ అంటారు కదా, వాళ్ళు అయితే వచ్చేసిళ్ళు. సో మా డాడీ తోటి అయితే డీలింగ్ చేస్తున్నారు వాళ్ళు. సో మేము ఒక రేట్ చెప్తే వాళ్ళేమో ఇంకొక రేట్ అని అంటున్నారు. సో మళ్ళీ మా డాడీ తీసి డబ్బులు వాళ్ళ జేబులోనే పెట్టిండు. సో చూడండి, అదైతే ఇంటి దగ్గర నుంచి అయితే మేము మా డాడీ కొట్టుకొని వచ్చిండు, ఏం వెహికల్ అయితే తీసుకురాలేదు. పరకాల నుంచి మా ఊరు ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇంటి దగ్గర నుంచి అయితే నడుచుకుంటూనే వచ్చేసిండు. బట్ ఫైనల్లీ అయితే అమ్మేసినాం. సో అక్కడ కట్టేనికి పోతున్నాం. అది ఎవరికి తాడిచ్చినా కూడా అది భయపడుతుంది, అటు ఇటు ఉరుకుతుంది దుడ్డెం. సో కట్టేసినాం. So thank you so much. ప్రత్యేక ఎంత ప్రైస్కి అమ్మామో కామెంట్ అయితే చేయండి మీ గెస్ ప్రకారం. Okay, thank you so much, thank you for watching.